సంగారెడ్డి జిల్లా దాకూర్ శివార్లోని ఓ ఫామ్ హౌస్లో అర్ధరాత్రి చోరీ జరిగింది. చోరీకి పాల్పడ్డ దుండగుడు విలువైన వస్తువులను అపహరించాడు. దుండగుడు చోరీకి యత్నించిన తీరంతా అక్కడున్న సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యింది. హైదరాబాద్కు చెందిన జయసింహారెడ్డికి చెందిన ఫామ్ హౌస్లో అర్ధరాత్రి చోరీ జరగడంతో 3 లక్షల విలువైన వస్తువులను గుర్తు తెలియని దుండగుడు అపహరించుకుపోయాడు. ఉదయం వచ్చి చూసేసరికి విలువైన వస్తువులు కనిపించకపోవడంతో పోలీసులకు సమాచారం అందించారు. గత 3 రోజుల క్రితం జరిగిన ఈ చోరీ ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. ఈ ఫామ్ హౌస్లో ఇది మూడవ చోరీ అని స్థానికులు చర్చించుకుంటున్నారు. సమాచారం తెలుసుకున్న పోలీసులు ఘటనా స్థలికి చేరుకుని సీసీ రికార్డును పరిశీలించి దర్యాప్తును ముమ్మరం చేశారు.